హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈ వర్షాలకి ఎలా ఉంటాం రమ్మ గారు, చలికి వణుకుతూ ఉన్నామని అంటారు. నిజమేనండి, ఈ తుఫాన్ వల్ల అసలు చలి విపరీతంగా ఉంది అండ్ వర్షం కూడా అలానే ఉంది కదా. సో రైట్ now ఈ వ్లాగ్ వచ్చేసి ఒక వన్ వీక్ బ్యాక్ వ్లాగ్ అండి. యాక్చువల్లీ ఏం జరిగిందంటే మా ఫ్యామిలీలో కొంచెము మెచ్యూర్ ఫంక్షన్స్ అండ్ అలాగే మ్యారేజ్ ఈవెంట్స్ అవి ఉండడం వల్ల నాకు వీడియోస్ అనేవి పోస్ట్ చేయడానికి కుదరలేదు. అందుకు కొంచెం గ్యాప్ తీసుకున్నా. ఈరోజైతే ఒక మంచి వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటాను. నా ఫ్యామిలీ అందరితోటి ఒక మంచి వ్లాగ్ తీశాను. సో రైట్ now ఏంటంటే ఇది మాకు ఏదైతే పీవీ ఛీ పీవీపీ కాదు పిఓపి సీలింగ్ ఉంది కదా పైన పిఓపి, అక్కడ కొంచెం చిన్న స్క్రాచ్ పడి అక్కడి నుంచి వాటర్ పడుతున్నాయి అన్నమాట. ఇది నైట్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీకి నేను షూట్ చేసిన వ్లాగు. ఏంటబ్బా వాటర్ పడుతున్నాయని చెప్పి లేచి చూశాను. యాక్చువల్లీ పడుకున్నాను, ఆ వాటర్ మీద పడడం వల్ల లేచి చూశాను అన్నమాట. ఇట్లా వాటర్ పడుతూ ఉండేసరికి ఏంటి సడన్గా వాటర్ పడుతున్నాయి, సరే కొంచెం సేపు ఆగి చూద్దాము వాటర్ పడడం తగ్గుద్దేమో అని చెప్పేసి ఇంకా నేను అక్కడ వేసుకున్న బెడ్ అవన్నీ తీసేసి అలాగే కూర్చోనన్నమాట. ఇంకో కొంచెం సేపటికైనా వాటర్ పడడం తగ్గుద్దేమో చూద్దాం చూద్దామని. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు అలా వాటర్ పడడం వల్ల నాకు చాలా భయం వేసింది, ఎక్కడ సీలింగ్ పడిపోయిద్దో ఎక్కడ ఏమైద్దో అని చెప్పేసి. అది ఒక పిల్లలు ఇద్దరు నిద్రపోతున్నారు, కొంచెం భయం వేసింది అనమాట. అది సడన్గా పైన అలా వాటర్ రావడం వల్ల ఎందుకు ఇలా వస్తుందో అర్థం, యాక్చువల్ వర్షం కూడా లేదు. అంటే ఇది నేను ఈ వ్లాగ్ షూట్ చేసి ఒక వన్ వీక్ బ్యాక్ అయిందిలేండి. సో అప్పుడు వర్షాలు ఏమీ లేవన్నమాట. ఎందుకు వస్తుంది ఇట్లాగా? అది కాక అక్కడ ట్యాంకీ ఉంది, ఎగ్జాక్ట్గా అక్కడ వాటర్ ఎక్కడైతే పడుతుందో అక్కడ ట్యాంకీ ఉందన్నమాట మాకు. ఎందుకు వస్తుందో అర్థం కాక సడన్గా అక్కడ స్క్రాచ్ పడి వాటర్ రావడం వల్ల నాకు చాలా చాలా భయం వేసి, ఇంకా పిల్లలు నిద్రపోతుంది కదా, నేను అలానే కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాను, ఇంకొంచెం సేపటికైనా తగ్గుద్దేమో చూద్దాం చూద్దామని. అలా చూసి చూసి చూసేసరికి around night two two thirty వరకు వెయిట్ చేశానండి. అప్పటి వరకు ఏమైందంటే అది ఇంకొంచెం పెద్దదైపోయిందనమాట. ఇంకొంచెం హోల్ అనేది పెద్దగా అయిపోయి వాటర్ ఇంకా హెవీగా పడుతున్నాయి. ఇంకా ఇది అవ్వదు ఇంకా ఈ రోజు అని చెప్పి ఇంకా పిల్లల్ని ఇద్దరిని ఆ బెడ్రూమ్లోంచి తీసేసి హాల్లో పడుకోబెట్టాను. ఏమంటే ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి అసలు పిల్లలతోటి ఎంత అంటే నైట్ టైం అసలు ఇట్లాంటి ఏదైనా ప్రాబ్లం వస్తే చాలా భయం వేస్తుందండి. ఇక్కడ చూసారు కదా అక్కడ పెద్దది స్క్రాచ్ పడింది. ఇంకా అది పెద్దగా అవ్వడం వల్ల ఇంక నాకు భయం వేసిందనమాట. అసలు ఏ ఏమన్నా సడన్గా ఏమన్నా అవుతుందేమో ఎందుకు అని చెప్పేసి ఇంక రకరకాల క్వశ్చన్స్ అన్నీ నా బ్రెయిన్లో వస్తూ ఉన్నాయి. ఇంకా వద్దు రిస్క్ తీసుకోకూడదని చెప్పేసి ఇంకా అప్పుడు అప్పటికే నైట్ టైం వచ్చేసి టూ థర్టీ అయిపోయింది. ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి పిల్లలు ఇద్దరిని నాన్న ఇక్కడ లేవండి అని చెప్పేసి వాళ్ళిద్దరిని లేపి హాల్లో పడుకోబెట్టారు. యాక్చువల్లీ నిన్న వర్షం పడింది కదా, మనకు తుఫాను వచ్చింది కదా, మోంతా తుఫాను.
అసలు నిజమండి. ఆ తుఫానికి, ఆ వర్షానికి అసలు ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇంట్లో సింగ్ ఒక్కదాన్ని ఉండడం అనేది అది పెద్ద నాకెందుకో ఒక ఛాలెంజింగ్ అనిపించిందనమాట. ఏదో చిన్న వర్షము పడిందా అసలు ఎలా ఉంది? ఇంకా నాకు భయమేసి మా అమ్మని పిలిచాను ఇంటికి. అమ్మా నాకు భయమేస్తుంది నువ్వు రామ్మా అని చెప్పేసి మా అమ్మని పిలిచాను నేను ఇంట్లో. ఇంకా అలాగా మా అమ్మని పెట్టుకొని నేనంతా అలా ఉండిపోయాననమాట. అంటే చెప్పలేము ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందో చెప్పలేము గదా! అందుకు అందుకు నేను ఎక్కువ నెగెటివ్ ఆహ్, ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను. ఏదో జరిగిపోయిద్ది, ఈ బిల్డింగ్ పడిపోయిద్దేమో, మిద్దె కూలి <laughs> అట్లా అన్ని చెత్త చెత్త ఆలోచనలు వస్తాయన్నమాట నాకేదో ఎక్కడైనా వర్షం పడుతున్నప్పుడు, ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు ఎందుకో అన్ని నెగెటివ్ ఆలోచనలే వస్తూ ఉంటాయి. ఇంకా అసలు అలా భయమేసిందనమాట. నిన్న నైట్ కూడా ట్వెల్వ్ వన్ థర్టీ వరకు మేలుకొనున్నాను. ఆ వర్షం పడతా ఉంది గదా! నేను అలా పడుకోకుండా పిల్లల్ని అలా చూసుకుంటూ కూర్చున్నానన్నమాట వన్ థర్టీ వరకు. అలా ఉంటదండి. సింగిల్ పేరెంట్ కష్టాలనేవి అలా ఉంటాయన్నమాట. సో, చిన్న విషయం కాదసలు సింగిల్‌గా పిల్లలతోటి లైఫ్ లీడ్ చేయమంటే అదొక పెద్ద ఛాలెంజింగ్ అనమాట. మన లైఫ్‌కి ఒక పెద్ద ఛాలెంజింగ్ అసల. అట్లా జరిగిపోయిందనమాట. ఎట్లైనా కొంచెం లేడీస్‌కి డేర్ తక్కువగా ఉంటది కదండీ. ఆబ్వియస్‌లీ నాకు చాలా డేర్ ఎక్కువ అనుకోండి. <laughs> బట్ అయినా నేను నాకెందుకో తెలీదు గానీ ఓ వర్షాలకి, జర్నీలకి భయపడతానన్నమాట. అది ఎందుకో నాకు తెలీదు. అలా జరిగిపోతది. ఇంకా పిల్లల్ని ఇంకా ఇట్లా హాల్‌లో పడుకోబెట్టుక పడుకో పడుకోబెట్టాను. ఏమంటే మాకు హాల్‌లో మామూలుగా అయితే స్పేస్ ఎక్కువుంటది. ఆహ్, ఇప్పుడు సోఫా రావడం వల్ల కొంచెం స్పేస్ అనేది తగ్గిందనమాట. యాక్చువల్లీ సో సో హాల్‌లో స్పేస్ ఎక్కువుంది అని ఆ స్పేస్‌ని కవర్ చేయడానికి సోఫా పెట్టాను. ఇంకా సడెన్‌గా అక్కడ ఏమంటారు బెడ్‌రూమ్‌లో వాటర్ లీక్ అవ్వడం వల్ల నాకు ఆ రోజు కొంచెం ఇబ్బంది అనిపి కానీ ఇబ్బందేం లేదు. సరిపోయింది. మేము ముగ్గురమే ఉంటాం కాబట్టి మా ముగ్గురికి ప్లేస్ సరిపోయింది. సో, ప్రాబ్లమ్ అయితే అంటే తె- మనం అనుకోం కదా బెడ్‌రూమ్‌లో అలా సీలింగ్‌కి వాటర్ కారుతాయి, ఇబ్బంది పడతామని చెప్పేసి. ఇంకా అలాగా ఒక టూ వీక్స్ నుంచి నేను సేమ్ అదే ప్రాబ్లమ్ సఫర్ అవుతా ఉన్నానన్నమాట. సో, చూడాలి. ఇంకా నైట్ టూ థర్టీ త్రీ అయింది ఆ రోజు నిద్రపోయేసరికి. ఇంక మార్నింగ్ నేను లేవడం కూడా నైన్ ఓ క్లాక్ లేచాననమాట. ఇంక మార్నింగ్ మాకు ఆ రోజు ఫంక్షన్ ఉంది. సొంతం మా మామయ్య వాళ్ళ పాపది మెచ్యూర్ ఫంక్షన్ ఉందనమాట. ఇంక ఫంక్షన్‌కి రెడీ అవ్వాలి. ఇంక ఏం రెడీ అవ్వాలి? ఆ నైట్ అంతా మేలుకొని మార్నింగ్ లేచేసరికి నైన్ అయిపోయింది. మా అమ్మ, మా చెల్లి వాళ్ళ మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ ఉన్నారన్నమాట. ఆహ్, ఇంక నేను ఎలాగో లేవలేదు కదా అని చెప్పేసి, నేను లేవను ఇంకా అని చెప్పేసి ఇంకా నన్ను లేపకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా అ- అయితే ఇక్కడ వచ్చేసి మా మామయ్య కొడుకు, ఆహ్, మీరు ఇంతకుముందు చూసే ఉండుంటారు. కానీ ఎక్కువ వీడియోస్‌లో ఏం చూపించనులేండి, తక్కువే.
ఇంక మార్నింగ్ వచ్చేసి మా మామయ్య కొడుకు వచ్చున్నాడనమాట. అంటే ఫంక్షన్ ఉంది కదా! సో, ఫంక్షన్ దగ్గరకొచ్చి ఇంటికొచ్చున్నాడు. నేను లేవడమే నైన్ ఓ క్లాక్ లేస్తానని చెప్పేసి మా వాళ్ళు ఎవరు నాకు ఆహ్, నైన్ కంటే ముందు ఎవరు ఫోన్ చేయరు. ఈ పిల్ల లేయదు నిద్రపోతుంటదని చెప్పేసి లే లేవరు, నన్ను లేపరు కూడా. అట్లాగా జరిగింది. అయితే ఇదేంటంటే నాది పాత ఫోన్. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కొనుక్కున్న ఫోన్ అండి ఇది. యాక్చువల్లీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర ఫోన్ కూడా లేదనమాట. సో, ఫోన్ లేక నేను నా దగ్గర ఫోన్ కొనుక్కోవడానికి కూడా మనీ లేక నావి నల్ల పూసలు షార్ట్ బ్లాక్ బిట్స్‌వి ఆహ్, ఏమంటారు దాన్ని? ఏమంటారు షార్ట్ బ్లాక్ బిట్స్‌ని? ఆహ్, ఏదో జ పెట్టి ఆహ్, లో బ్యాంకులో పెట్టి మనీ తీసుకొచ్చుకున్నాననమాట. బ్యాంక్‌లో పెట్టి మనీ తెచ్చుకొని ఈ ఫోన్ కొనుక్కున్నాను. నాకు చాలా ఇష్టమైన ఫోను. ఎంత బాగొస్తాయంటే ఈ మొబైల్ ఫో వీడియోసు ఎన్ ఎక్సలెంట్‌గా వస్తాయి. రెడ్మీ నోట్ సెవెన్ ప్రో అనుకుంటాను ఇది. అప్పట్లో నాకు రెడ్మీ ఫోన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎంత బాగుంటాయి రెడ్మీ ఫోన్స్, వీడియో క్వాలిటీ కానివ్వండి, అండ్ మొబైల్ ఫీచర్స్ కానివ్వండి, చాలా చాలా బాగుంటాయి. నాకు రెడ్మీ ఫోన్స్ చాలా నచ్చేది. అండ్ ఈ ఫోన్ కూడా చాలా బాగుంటది. ఇదంటే మొత్తం డిస్ప్లే పోయింది, పిల్లలు పాడు చేసేసారన్నమాట. ఇంకా డిస్ప్లే పోయింది, ఇంకా పని చెయ్యట్లేదు అని చెప్పేసి నేను ఇంకా పక్కన పడేసాను. కానీ పడేయకుండా అలా గుర్తుగా నేను ఫోన్ని అలా పెట్టేసుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చిన వస్తువులు అవి స్క్రాచ్ పడ్డా కానీ నేను దాచిపెట్టుకుంటానన్నమాట. త్వరగా తీసి పక్కన పడేయను. అలాగా ఇది నేను వాడకుండా అలా కబ్బోర్డ్లో పడిపోయింది. ఇంకా మా మామయ్య కొడుక్కి వాడు ఫోను ఎవరో దొంగలించారన్నమాట. అందుకు నా దగ్గర ఈ ఫోన్ ఒకటి ఉందని చెప్పేసి, రమా నాకు ఆ ఫోన్ ఇరమా, నా ఫోన్ పోయిందని చెప్పి అడిగితే, సరే రారా ఇస్తానని చెప్పేసి ఇంకా ఆ రోజు ఆ ఫోన్ వాడికి ఇచ్చేసానన్నమాట. సర్లే మనం ఎలాగో యూజ్ చేసుకోవట్లేదు, ఎన్ని రోజులని కబ్బోర్డ్లో పెట్టుకొని భద్రంగా చూసుకుంటాం, అట్లీస్ట్ వాడన్నా వాడుకుంటారులే అని చెప్పేసి ఇచ్చాను. అది డిస్ప్లే పగిలింది. వాడు చూసారా ఆ డిస్ప్లే పగిలిన దాన్ని కూడా ఎంత తీక్షణంగా చూస్తున్నాడో, అదనమాట విషయం. అయితే ఇంకా ఫోన్ వా- ఆ ఫోన్ కోసమని వచ్చాడనమాట. ఇంకా ఫోన్ అయితే ఛార్జింగ్ పెట్టున్నాను, అసలు ఏంటి ఎలా ఉందని, డిస్ప్లే మొత్తం పోయి ఉంది. వాడు నేను బాగా చేయించుకొని వాడుకుంటానంటే ఇంకా ఆ రోజు ఫోన్ వాడికి ఇచ్చేసానన్నమాట. ఇంకా ఆ తర్వాత మా బావ వాళ్ళు వచ్చున్నారు ఆ అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంక అందరూ ఇక్కడ కూర్చొని డిస్కస్ చేసుకుంటా ఉన్నారనమాట. ఇంకా ఆ తర్వాత అందరం రెడీ అయిపోయి ఫంక్షన్కి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ ఇంకా అసలు ఒక మంచి వీడియో తీద్దామనుకున్నానండి. అన్నీ ప్రతి ఒక్క బిట్ మిస్ అవ్వకుండా వీడియో షూట్ చేయాలని చెప్పి అనుకున్నాను. బట్ ఏంటంటే నా మొబైల్లో స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల అసలు వీడియోస్ అనేవి తీయలేకపోయాను. అంటే స్టోరేజ్ లేదు, డిలీట్ చేయడానికి కూడా అందులో వేస్ట్ ఏమీ లేవు. కాకపోతే ఫొటోస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. దానివల్ల స్పేస్ అనేది లేకపోవడం వల్ల అదేమంటారు వీడియోస్ అనేవి తీయలేకపోయాను. ఇంకా జస్ట్ అక్కడక్కడక్కడ మాత్రమే కొంచెం వీడియో క్లిప్స్ అనేవి తీసుకున్నాను అన్నమాట. మా బావ వాళ్ళ కొడుకు పెద్దబ్బాయి, నాకు చాలా ఇష్టం వాడంటే, భలే పిలుస్తాడు పిన్ని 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 అని, అందుకు నాకు చాలా ఇష్టం. హర్ష పేరు.
ఇంకా ఆ తర్వాత ఇంక నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంటికొచ్చేసాను. ముందు నేను రెడీ అవ్వాలి కదా! మళ్ళీ నా మీద మా వాళ్ళు కేకలేస్తారని చెప్పేసి. ఇంకా కొంచెం మంచి గ్లోగా మంచిగా కనిపించడానికి కోసం కొంచెం ఏదో ఆహ్, ముల్తాని మట్టి ఉంటుంది కదా! ముల్తాని మట్టి అండ్ రోజ్ వాటర్ మిక్స్ చేసి అప్లై చేసుకుంటున్నాను. ఆహ్, నేను సడెన్‌గా ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ వేసుకోవాలి, కొంచెం గ్లోగా కనిపించాలంటే నేను ముల్తాని మట్టి ప్రిఫర్ చేస్తానండి. నాకు ఎందుకో ఇది ఆహ్, సరిపోతుంది. ఆహ్, మరీ పెద్ద ఓవర్‌గా వైట్నింగ్ అవసరం లేకుండా నా స్కిన్‌కి తగ్గట్టుగా చాలా న్యాచురల్‌గా, చాలా సింపుల్‌గా మంచిగా సెట్ అవుతుంది. ఆహ్, ఎప్పుడైనా గుర్తొస్తే ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకోవాలని గుర్తొచ్చిందంటే వెంటనే ముల్తాని మట్టి అనేది పెట్టేసుకుంటాను ఫేస్‌కి. అలాగా హెడ్ బాత్ చేసే ముందు హెయిర్‌కి ఆయిల్ పెట్టేసుకొని ఒక ముల్తాని మట్టి ఫేస్ ప్యాక్ వేసేసుకుంటే చాలు, నాకు సెట్ అయిపోతదనమాట. ఇంక అట్లా ప్రిపేర్ అయిపోయాను. ఇంకా నేను ఆహ్, ఏమంటారు గెట్ రెడీ విత్ మీ అనేది ఒక shortvideo చేద్దాం అనుకున్నాను. కానీ ఎక్కడండి అసలు టైం ఎక్కడ కుదురుద్దండి. మనం అంతా హడావుడి హడావుడి చేస్తాం కదా! అప్పటికప్పుడు రెడీ అవ్వాలంటే అయ్యే పని కాదు. అంటే అప్పటికప్పుడు రెడీ అవ్వడం ఏం కాదులెండి. మ్యాక్సిమం ఒక two three hours time తీసుకుంటాము రెడీ అవ్వాలంటే. ఇంకా అంటే హడావుడిగా రెడీ అవుతాం కాబట్టి ఆ మొబైల్‌ని సెట్ చేసుకోవాలి. ఆహ్, ప్రతి అలా కొంచెం వీడియో షూట్ చేసుకుంటూ రెడీ అవ్వడం, వీడియో షూట్ చేసుకుంటూ చే పనులు చేసుకోవడం అంటే అదంతా డబల్ టేకింగ్ టైం అనమాట. సో that దానివల్ల ఇంకా టైం అనేది ఓవర్‌గా అయిపోతుందని చెప్పేసి నేను పెద్దగా పట్టించుకోను. ఇంగ ఇది కూడా ఏంటంటే తరుణ్ వీడియో తీస్తా ఉన్నాడనమాట. సాయి ఈ మధ్య వీడియోస్ తీయరంటే అసలు ఏంటో గజిబిజిగా తీసేస్తాను అని చెప్పి అరుస్తా ఉన్నాను వాడిని. ఇంగ తరుణ్ అన్న కొంచెం బెటర్‌గా తీస్తున్నా అని చెప్పేసి తరుణ్ తోటి అక్కడక్కడ చిన్న చిన్న వీడియో క్లిప్స్ అనేవి తీయించుకున్నాను. ఇది వచ్చేసి నా జ్యువెలరీ, నా నెక్లెస్ సెట్ అండ్ కొంచెం జుంకాలు అండ్ ఏమంటారు చంపసవరాలు, జస్ట్ చాలా సింపుల్‌గా మంచిగా ఆహ్, బాగుంది అనిపించింది. సో చూడండి నా ఫైనల్ అవుట్‌లుక్ అనేది ఎలా ఉందో మీకు షేర్ చేస్తాను. అండ్ ఇంక ఏం చేశానంటే నేను ఆహ్, ఫంక్షన్ అనగానే ఆబ్వియస్లీ మనం పట్టు శారీసే ప్రిఫర్ చేస్తాం కదా! సో ఇంకా మనం పట్టు శారీస్ కట్టుకొని రెడీ అవ్వడం అంటే అది కొంచెం టాస్కే. అండ్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే శారీ అంతా మనం అక్కడ నలిగిపోయిద్ది కూడా. అందుకు నేనేం చేశానంటే ఆ రోజు ఆహ్, ఫస్ట్ నార్మల్ శారీ కట్టుకున్నాను అనమాట. జస్ట్ డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా! సో అలాంటి శారీ ఒకటి అలా కట్టేసుకొని ఆ శారీ మీదనే మొత్తం రెడీ అయిపోయి ఫైనల్‌గా శారీ అనేది చేంజ్ చేసుకున్నాను అనమాట. సో that దానివల్ల కంఫర్ట్‌గా ఉంటుంది, శారీ పాడవకుండా ఉంటుంది కదా! సో అలా ప్లాన్ చేసుకొని ఇంకా అలా ఆ విధంగా ఒక నార్మల్ శారీ అనేది కట్టేసుకొని ఇంకా దాని మీదనే హెయిర్ స్టైల్ కొంచెం సింపుల్‌గా రెడీ అవ్వడము, జ్యువెలరీ అన్నీ సెట్ చేసుకొని ఫైనల్‌గా శారీ అనేది చేంజ్ చేసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ముందుగానే పట్టు శారీ కట్టేసుకొని జడ వేసుకోవడం ఇదంతా అవ్వట్లేదు, చిరాగ్గా ఉంటుంది, కంఫర్ట్‌గా ఉంటుంది, కంఫర్ట్‌గా ఉండట్లేదు అనుకుంటే కనుక ఇలా ట్రై చేయండి. సో ఈజీగా ఉంటుంది.
ఫాస్ట్‌గా కూడా రెడీ అవ్వొచ్చనమాట. నాకు అనిపించింది అలాగా. అందుకే చెప్తున్నాను. ఓకే. ఇక్కడ చూసారా నా ఫేస్ అనేది ఎంత మంచిగా గ్లోగా అనిపిస్తుందో. నేను ఇందాక ముల్తానీ మట్టి ఫేస్ ప్యాక్ పెట్టాను కదా, దాని ఎఫెక్ట్ అనమాట. ఆబ్వియస్లీ అంత మరి నేనేమి డార్క్‌గా ఏమి ఉండను, కలరే ఉంటుంది ఫేస్. కానీ ఇంకొంచెం స్వార్థం, ఇంకొంచెం అందంగా కనిపించాలి, ఇంకొంచెం కలర్‌గా కనిపించాలని స్వార్థం కదా. లేడీస్‌కి ఇంకా ఎక్కువ స్వార్థం అండి. ఎంత ఫేర్‌గా ఉన్నా కానీ మనకు అది సరిపోదు, ఇంకా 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 అనుకుంటా ఉంటాం. ఇంకా అట్లా మంచిగా అనిపించింది నాకైతే, ఎంత మంచిగా గ్లోగా నీట్‌గా అనిపించింది అనమాట ఇది.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ హై నెక్ బ్లౌజ్ అనమాట. పట్టు శారీస్కి ఒక శారీకైనా హై నెక్ బ్లౌజ్ తోటి ట్రై చేద్దామని చెప్పేసి స్టిచ్ చేయించాను, బాగుంది. నేను ఒక షార్ట్ వీడియో చూపిస్తాను ఈ బ్లౌజ్ అండ్ శారీ డీటెయిల్స్. అడిగారు నన్ను చూపించక్క అని చెప్పేసి, డెఫినెట్గా షార్ట్ వీడియో చూపిస్తానండి. అండ్ ఇంకోటి ఏంటంటే రమ్మ గారు మీ హెయిర్ చాలా ఊడిపోయిందని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. యాక్చువల్లీ హెయిర్ ఊడిపోవడం కాదండి, లాస్ట్ టైం నేను తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడికి మనం హెయిర్ అనేది ఇస్తాం కదా, సో అక్కడ హెయిర్ అనేది ఇచ్చారనమాట, అందువల్ల షార్ట్ అయిపోయింది. అండ్ ఈ శారీ ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand eight hundred rupees అనమాట. అండ్ ఇంకా ఇప్పటి నుంచి అయితే వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఏమంటే తరుణ్కి ఫీవర్ రావడము, అలాగే మా ఫ్యామిలీలో కొన్ని ఇలా ఫంక్షన్స్, మ్యారేజెస్ ఉండడం, అండ్ అలాగే ఈ వర్షాలు పడడం వల్ల పిల్లలకి హాలిడేస్ ఇస్తూనే, దాదాపు మాకైతే ఇక్కడ టూ వీక్స్ నుంచి కంటిన్యూస్గా పిల్లలకి హాలిడేస్ ఉంటూనే ఉన్నాయి అన్నమాట. హాలిడేస్ ఉండడం వల్ల పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ ఉంటున్నాయి. ఇంకా మొబైల్ అనేది వీడియోస్కి పోర్షన్స్కి అస్సలు కుదర కుదరట్లేదు, అందువల్లనే కొంచెం గ్యాప్ వచ్చింది. సో ఎనీవే మళ్ళీ ఇప్పటి నుంచి అయితే కవర్ చేసేస్తాను అన్నీ కూడా. సో మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అవ్వండి. ప్రజెంట్ మోంతా తుఫాన్ వల్ల చాలా చోట్ల వాగులు పొల్లటం కానివ్వండి, వాటర్ ఫ్లోట్ ఎక్కువ వస్తుంది. అలాంటి ప్లేసెస్కి పిల్లల్ని సింగిల్గా అస్సలు పంపించకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. And thank you, thank you so much.